తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం 5 అంశాల అమలుపై సంతకాలు చేసి నూతన శకానికి నాంది పలికారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గురువారం ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారని, ఈ సందర్భంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన 5 హామీలు అమలు చేసేలా వాటికి సంబంధించిన దస్త్రాలపై సంతకాలు చేసి అమలుకు శ్రీకారం చుట్టడం చారిత్రాత్మకమైన విషయమని, దీంతో వేలాది మంది నిరుద్యోగులకు, లక్షల మంది పింఛన్దారులకు, రైతులకు, నిరుద్యోగులకు, యువత, పేదలకు లబ్ధి చేకూరనుందని ఆయా వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని తెలియజేశారు. ఈ సంక్షేమ పథకాలతో ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే 5 హామీలపై సంతకాలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందనుందని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరనుందని పేర్కొన్నారు.
ఏప్రిల్ మాసం నుండే వారు ఈ యొక్క 4,000 రూపాయల్ని పెంచి 3,000 కలిపి జూలై మాసం మొదటి తేదీ నాడు అందజేయడానికి 7,000 అందజేయడానికి వారు సంతకం చేయడం జరిగింది. మరి ఆ విధంగా తీసుకుంటే ఆ యొక్క ఒంటరి మహిళలకు కావచ్చు, వృద్ధులు, వితంతులు, వికలాంగులకు కావచ్చు, అందరికీ కూడా ఆ యొక్క వాళ్ళ వరకు 3,000ని 4,000 చేయడం, వికలాంగులకు 3,000ని 6,000 చేయడం, అదేవిధంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులు వీరందరికీ కూడా ఆ యొక్క 10,000 రూపాయలు చేయడం, మంచానికే పరిమితమైన వ్యాధిగ్రస్తులకు 15,000 రూపాయలు ఏక బిగువును పెంచడం జరిగింది. సుమారు రాష్ట్రంలో 65 లక్షల పైచీలకు పింఛన్లు అందజేయడం జరుగుతోంది. మరి సుమారు వేలాది కోట్ల రూపాయల సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వంగా చరిత్ర పుటల్లో నిలిచిపోతా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. మరి రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న ఒక దుర్మార్గుడు ఆటవిక పాలనతో రాష్ట్రం నష్టపోయినా వెన్ను విరవకుండా మరి ఇచ్చిన మాట ప్రకారం సంతకం చేసినటువంటి యొక్క ఇళ్లలో పెద్ద బిడ్డగా భరోసా కల్పిస్తున్నటువంటి నాయకుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తా ఉన్నాం.